హాయ్ అండి అందరికీ. ఇంట్లోనే కేక్ ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో ఒకసారి వీడియో చూడండి. నేనైతే కేక్ తయారీ కోసం ముందుగా ఒక బౌల్లో ఒక కప్పు సూజీ రవ్వ అయితే వేసుకున్న తర్వాత ఒక కప్పు బెల్లం తురుము, బెల్లాన్ని అయితే చిన్నగా తురిమి బెల్లం తురుము ఒక కప్పు, ఒక కప్పు సూజీ రవ్వ, కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇవి మూడు మెత్తగా అయ్యేటట్టు మంచిగా కలుపుకోవాలి. నేను చూడండి వీడియోలో చూపిస్తున్నట్టు బెల్లం చిన్న చిన్న ఉండలుగా ఉంటుంది కదా, అదంతా కరిగేటట్టు మంచిగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. కలుపుకునేటప్పుడు అయితే కొంచెం పెద్ద బౌల్లో వేసుకోండి, నేను చిన్న బౌల్లో వేసుకున్నా. ఇంకా అందులో ఒక కప్పు పాలు, పాలను కొంచెం కొంచెంగా వేస్తూ కలపండి. ఎందుకంటే బెల్లం ఏదన్నా కరగకపోయినా కూడా మనం పాలు పోయడం ద్వారా కరిగిపోతుంది. కొంచెం కొంచెం వేస్తూ నేను వీడియోలో చూపిస్తున్నట్టు కలపండి. ఒక కప్పు రవ్వకు ఒక కప్పు పాలు కరెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ మీకు కొంచెం చిక్కగా గట్టిగా అనిపిస్తే ఒక రెండు మూడు స్పూన్ల పాలు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. పాలు పోసి మంచిగా కలిపిన తర్వాత ఒక చిన్న పావు ఒక చిన్న పావు ఆయిల్, మనం ఇంట్లో ఏ ఆయిల్ అయితే వాడుకుంటామో ఆ ఆయిల్ పోసి ఇంకా మళ్ళీ మళ్ళీ ఒకసారి మంచిగా కలపాలి. మళ్ళీ ఒకసారి మంచిగా కలిపేసి ఒక మూత పెట్టేసి ఒక వన్ అవర్ అట్లనే పక్కకు పెట్టేయాలి. ఒక వన్ అవర్ దాన్ని పక్కకు పెట్టేయాలి. మూత పెట్టేసి ఒక వన్ అవర్ పక్కకు పెట్టేయండి. వన్ పక్కకు పెట్టేసిన తర్వాత ఒక కుక్కర్ అయితే తీసుకోండి. కుక్కర్ లోప కుక్కర్ లోపల ఒక స్టాండ్ అయినా ఇప్పుడు నేను చూపిస్తున్నట్టు మూత అయినా వేసుకోండి. నాకు స్టాండ్ లేదు అందుకే మూత అయితే వేశాను. ఇంకా కుక్కర్ క్యాప్కి అయితే విజిల్ బెల్ట్ తీసేసి ఒక పది నిమిషాలు కుక్కర్ని అయితే వేడి చేసుకోండి. వేడి చేసుకున్న తర్వాత ఇది చూడండి, ఈ ఈ చిక్కగా ఉంటే సరిపోతుంది. ఇట్లా ఉంటే కేక్ మంచిగా వస్తుంది. ఇంకో ఇందులో అయితే కొన్ని డ్రై ఫ్రూట్స్, ఇంట్లో మీకు ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి వేసుకోండి. నా దగ్గర అయితే బాదం ఉంది, అదే వేసుకున్నా. ఇంకా కేకుకి అయితే ముఖ్యంగా కావాల్సింది ఇది బేకింగ్ పౌడర్. ఇది ఉంటేనే కేక్ వస్తుంది. కేక్ చేయాలంటే ఖచ్చితంగా బేకింగ్ పౌడర్ అయితే ఉండాలి. ఇంకా బేకింగ్ పౌడర్ వేసుకొని అది అందులో రవ్వ మిశ్రమంలో మంచిగా కలిసే వరకు మంచిగా కలుపుకోండి. చిన్న చిన్న ఉండలుగా ఉంటుంది, అట్లా లేకుండా మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇంకా ఒక ప్లే ఒక బౌల్ అయితే తీసుకొని కేక్ చేయడానికి ఒక బౌల్ అయితే తీసుకొని అందులో నూనె అయితే అప్లై చేయండి. లోపల మా కేకు ఆ గంజు అతుక్కోకుండా ఉండడానికి నూనె అయితే రాయండి. ఇంకా నేను కేకు మాడిపోకుండా ఉండడానికి కూడా కొంచెం మైదా పిండి ఇట్లా కింద వేసింది అనుకోండి, ఇంకా కొంచెం కూడా మాడిపోదు కేకు. ఇంకా ఇందులో మనం ఇందాక తయారు చేసుకున్న మిశ్రమాన్ని పోసి పోసేసి పైన కొంచెం బాదం వేస్తే ఇంకా అయిపోతుంది. బాదం వేసేసి ఇంకా ఆల్రెడీ కుక్కర్ వేడైపోయింది కదా, అందులో పెట్టేసి అందులో పెట్టేసి క్యాప్ పెట్టేస్తే అయిపోతుంది. కరెక్ట్ ఫార్టీ ఫైవ్ మినిట్స్కి అయితే మంచిగా ఉడికిపోతుందండి. ఫార్టీ ఫైవ్ మినిట్స్కి అయితే నేను చూసిన స్పూన్ పెట్టి చూస్తే కొంచెం కూడా అతకలేదు, లోపల సైడ్లకి మధ్యలో మంచిగా ఉడికిపోయింది. ఇంకా దీన్ని తీసేసి అట్లా పెట్టేసి ఒక వన్ అవర్ వదిలేయండి. ఒక వన్ అవర్ వదిలేసిన తర్వాత వన్ అవర్ తర్వాత చాక్తో ఇలా అనుకొని ప్లేట్లోకు ప్లేట్లో వేసుకుంటే ఇంకా అయిపోతుంది. మెల్లగా బోర్లించి అట్లా పైన కొట్టడంతో కింద మంచిగా వస్తుంది షేప్ అయితే. చూడండి, అగో కొంచెం కూడా అతుక్కోకుండా కొంచెం కూడా మాడకుండా ఎలా వచ్చిందో చూడండి. ఎంత మంచిగా ఉందో కదా కేక్ అయితే, చూస్తే నో నోరు ఊరుతుంది. పైన బాదం వేసినాం కదా, చూడగానే కలర్ఫుల్గా కూడా ఉంది కదా. ఇంట్లో ఉండే వాటితోటే కదా ఎంత మెత్తగా వచ్చింది చూడండి. అసలు చాలా మెత్తగా మంచిగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా కుదురుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా మా చిన్నోడు తిన్నాడు, చాలా దించంగానే గతం తీయంగానే తినేసిండు, చాలా బాగుంది అన్నాడు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.